అందరికీ నమస్తేనొల్లా, welcome to saaf seedha mucchata. 5 ఏండ్ల కింద దండం గట్టి దండానికి న్యూస్ పేపర్లను పెట్టి బట్టల క్లిప్పులతోటి దండానికి పెట్టి సెల్ ఫోన్ల వీడియోలు తీసి వార్తలు చెప్పిన theenmar mallanna ఇప్పుడు హెలికాప్టర్లో ఎట్లా తిరుగుతాండు? చాయ్ కోసం 10 రూపాయలు దానం చెయ్యండ్రి అయ్యా అని అడుక్కున్న theenmar mallanna BRS పార్టీని కొంటా అనేంత పైసలు ఎట్లా సంపాదించిండు? 50,000 జీతానికి పనిచేసిన ఒక సబ్ ఎడిటరు కోట్ల రూపాయల కార్ల ఎట్లా తిరుగుతాండు? నిరుద్యోగులను నిండా ముంచి ఎమ్మెల్సీ అయిన మల్లన్నకు ఇంత తక్కువ టైంలో అంత పైసలు ఎట్లా సంపాదించిండు? ఆ చిట్కా ఏందో నిరుద్యోగులకు కూడా చెప్తే మంచిగుండు. theenmar mallanna ఒకప్పుడు టీవీ ఛానల్లో పనిచేసిన ఉత్త సబ్ ఎడిటరు. తీన్మార్ వార్తలనే ప్రోగ్రాంలా చింతపండు నవీను మల్లయ్య అనే పేరుతోటి ముసలైన వేషం కట్టి theenmar mallanna అని పేరు మార్చుకున్నాడు. కొలువుకు రాజీనామా పెట్టి యూట్యూబ్లో దండానికి పేపర్లు కట్టి వార్తలు చెప్పుడు షురువు చేసిండు. 10 రూపాయలుంటే దానం చేయండ్రి, అంగీలాగు తప్ప నాకేం లేదని నెటిజన్లను అడుక్కున్నాడు. ఇసొంటి మల్లన్న ఇప్పుడు నిన్న బీసీల మీటింగ్ అయితే హెలికాప్టర్ కిరాయికి తీసుకొని పోయిండు. ఉత్త i10 కార్ల తిరిగిన మల్లన్న ఇప్పుడు కోటి రూపాయల వెల్ఫైర్ కార్ల తిరుగుతాండు. నిరుద్యోగుల ఓట్లతోటి ఎమ్మెల్సీ అయిపోయి వాళ్ళనే దూరం కొట్టిండు. 7,200 అని చెప్పి మందిని బోర్లిచ్చి ఎంట తిరిగిన వాళ్ళ నోట్ల మన్ను కొట్టిండు. రేవంత్ రెడ్డిని అడ్డగోలు తిట్టి ఆయననే జోకుతాడు. బీజేపీని మోడీని మురుకు మూటలు తిట్టి వాళ్ళ పార్టీలనే జాయిన్ అవుతాడు. మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ మీదనే దుబ్బెత్తి పోస్తాడు. కొత్తగా బీసీ రాగం ఎత్తుకొని బీసీల చెవులలో పూలు పెట్టే ఇగురంతో మళ్ళా రాజకీయం చేస్తుండన్నది చాలా మంది మాట. అధికార మదంతో నా తడ పైసలు లేవా, ఇప్పుడంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కొంటా అని మాట్లాడతాండు. నువ్వు బీసీ అయితే ఇతర కులపోలను తక్కువ చేసి దూషించాలనా? ఎవరిచ్చిండ్రు నీకు ఆ హక్కు? మాట్లాడితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అని మాయావతి కాళ్ళు మొక్కచ్చి మాట్లాడినావు కదా, మరి అది రాజ్యాంగంలో ఇతర కులాలను దూషించాలననున్నదా? నోటికొచ్చినట్టు తిట్టుమని చెప్పిందా? చాయి పైసలు లేవన్నోంతానా బీసీ యుద్ధబేరి పేరుతోటి కోట్ల రూపాయల సభ పెట్టేంత తాకత్ ఏం నుంచి వచ్చిందని జనాల ఇచ్చంత్రపోతాండ్రు. ముఖ్యమంత్రులు అంబానా సొంటోళ్ళు తప్ప హెలికాప్టర్ను ఒక జర్నలిస్టు అని చెప్పుక తిరిగేట అయినా ఎట్లా వాడుతుండు అని బీరిపోతాండ్రు. నిరుద్యోగుల పేరుతోటి ఎమ్మెల్సీ అయిన మల్లన్న ఇప్పుడు బహుజనుల పేరు చెప్పి బాగుపడ్డాడు, దళితులను దండుకున్నాడు, కులాల పేరు చెప్పి సమాజంలో సిచ్చు పెడతాండు. దీనంతటికీ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ఒక పెద్ద మనిషి అండదండలు పుష్కలంగా ఉన్నాయి, అందుకే ఇంత రెచ్చిపోతుండన్న ముచ్చట్లు కూడా వినబడుతున్నాయి. ఆ పెద్ద మనిషి రాజకీయానికి తోటోళ్ళ నుంచి ముప్పు లేకుండా చేసుకునేటందుకే మల్లన్నతోటి బీసీ రాగం పాడిస్తుండని అంటుండ్రు అంతా.